హ్మ్.
అంటే ఏమన్నా మీరు మీ రీల్స్ చూసాను. అందులో డైలాగ్స్ గాని, ఆ సాంగ్స్ గాని అవన్నీ గూడా.
అవును.
అంటే నిజంగా పాడతారా మీరు?
ఆహా! లేదు.
<laughs>
Bathroom singer. ఇది బాత్రూమ్ కాదు కాబట్టి వద్దు.
కాదు. ఒక పాట పాడొచ్చు కదా! ఎందుకంటే అన్ని సాంగ్స్ పాడారు మీరు. సరే మీరు పవర్ స్టార్ గారి ఫ్యాన్స్ అన్నారు కాబట్టి పవర్ స్టార్ గారి సాంగ్ ఒకటి పాడండి.
ఏ సాంగ్స్ అవును.
'హరిహర వీరమల్లు' సక్సెస్ అయింది కాబట్టి సెలబ్రేషన్ సాంగ్ అన్నమాట ఇప్పుడు.
అమ్మా! నా గొంతుతో అసలు సాంగ్స్ అంటే అసలు ఇంటర్వ్యూ చూసినోళ్ళు మీ మీ ఛానెల్ బ్లాక్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అవసరమా చెప్పండి? లేదా వైరల్ చేసేస్తారు. అమ్మో! వద్దొద్దు. నేను మాట్లాడడానికి నా వాయిస్ ఎలా పడితే అలా ఉంటది సాంగ్.
ఆ! అంటే గోదావరి స్లాంగ్‌లో ఏదైనా డైలాగ్ చెప్తారా?
కూలెక్కలేదా ఇంకా వాటరు?
కాదు, గోదావరి అనేటప్పటికి అదొక డైలాగ్ చెప్తారు మీరు.
అలా అని కాదు. అదే కదా మంచిగా పాపులర్ అయిన డైలాగ్.
ఆ! అవును. అవును.
ఇంకా చాలా ఉన్నాయి. మీరు ఏదో ఒకటి చెప్పండి, అప్పుడు నేను చెప్తా డైలాగ్.
పోనీ నేను ఒక సిట్యుయేషన్ చెప్తాను, చెప్తారా?
హ్మ్. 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 ఓకే.
మీరు అలా చెప్తారా?
డన్.
లైక్ ఇప్పుడు మీరు ఆత్రేయపురం వెళ్లారు.
ఓకే.
మీకు దగ్గరే అది.
హ్మ్.
ఆత్రేయపురం వెళ్లారు. అక్కడ పూతరేకులు చేపించుకుంటున్నారు.
<chuckles> ఓకే.
<laughs> ఓకేనా? అవి ఎలా అంటే మీరు వాళ్ళతో కన్వర్జేషన్ ఎలా ఉండాలంటే ఆ స్లాంగ్‌లోనే ఉండాలి.
హ్మ్.
మీ స్లాంగ్‌లోనే.
ఓకే.
అక్కడ రకరకాల పూతరేకులు చేస్తారు.
హ్మ్. హ్మ్.
మీకు ఇష్టమైన పూతరేకులు ఎలా చేపించుకుంటారు ఏంటో చెప్పండి? అంటే ఏమేమి ఎక్స్‌ట్రా ఏపించుకోవడం అలా ఉంటది కదా!
ఆ! <chuckles> అయ్యో రామా!
అలా. <laughs>
ఆ!
నేను ఇప్పుడు పూతరేకులు చేస్తున్నాను.
ఆ! మీరు చేస్తున్నారంటారా ఇప్పుడు?
<laughs> నేను చేస్తున్నా.
ఆ!
ఆ!
బాబాయ్ గారు పూతరేకులు చేయడానికి ఎంతసేపు పడతది?
ఎవరు బాబాయ్ గారు?
మిమ్మల్ని ఊహించుకోమన్నారు. మరి మా గోదావరి సైడ్ మేము అందరినీ పేర్లు పెట్టి పిలవం కదా!
అవును.
మేము మొత్తం రిలేషన్స్ ఏర్పరచుకుంటాం కదా మరి.
బాబాయ్ గారు అంటే
అందుకే బాబాయ్ గారు అన్నా.
ఓకే అయితే. ఓకే అయితే బాబాయ్ గారు.
నేను లీనమయ్యాను. మీరు లీనమవ్వాలి. మధ్యలో ఇలా డిస్టర్బ్ చేస్తే ఎలాగా?
ఓకే. ఇప్పుడు కొండ దగ్గర కూర్చున్నాను నేనైతే.
ఆ! మీరు నవ్వకూడదు. మీరు చాలా కాన్సంట్రేటెడ్‌గా వేయాలి.
ఓకే.
బాబాయ్ గారు ఎంతసేపు పడతది పూతరేకులు అయ్యేసరికి?
ఏం కావాలమ్మా నీకు?
నాకు మంచిగా నెయ్యేసి, ఎక్కువ జీడిపప్పులు, బాదం పప్పులు, ఆ పిస్తా పప్పులు కూడా కొంచెం తగిలిచ్చి, కొంచెం మంచిగా నెయ్యి ఇంకా ఎక్కువేయండి పక్కన గిన్నెలో అంత ఉంటేని.
హ్మ్. హ్మ్. ఓకే. ఎందుకమ్మా ఇంత నెయ్యేసుకుంటే లావైపోతారా?
మన గోదావరిలో అంటే కొంచెం బుజ్జిగానే ఉండాలి బాబాయ్ గారు. మీరు చెయ్యండి. ఒక 2 కేజీలు కట్టండి పార్సల్ ఇంటికి.
అలాగే గాని ఇంకా మన దగ్గర చాలా రకాలున్నాయి.
ఆ!
ఒకసారి చూస్తావమ్మా?
ఆ! చూపించండి ఏమున్నాయి ఇంకాను?
ఇంకా ఐస్ క్రీమ్ ఉన్నాయి, చాక్లేట్ ఉన్నాయి, పూతరేకులు ఉన్నాయి, కారపొడి కూడా ఉన్నాయి.
అయన్నీ ఎందుకు?
బావుంటాయి.
అయన్నీ ఎందుకు బాబాయ్ గారు, పూతరేకులు కట్టండి తీతీగా. చాలు. చాలు.
నాకు బాబాయ్ గారు డైజెషన్ చేసుకోలేకపోతున్నారు.
కానీ మీరు కూడా బానే మాట్లాడుతున్నారే మా స్లాంగ్‌లో.
నేను గోదావరి కాబట్టి. అది ఏలూరు నాది. నాది వెస్ట్ గోదావరి, మీది east Godavari.
ఓహ్! Okay. Okay. Godavari common అంటారు.
<laughs> గోదావరి కాబట్టి.
డన్. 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 అదే అనుకుంటున్నా ఏంటి అంత అచ్చ ఆ స్లాంగ్‌లో మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనుకున్నా.
నేను మామూలుగా ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం మారిందండి. లేదంటే నాది కూడా అలాగే ఉండేది.
నాది మారదు. లైక్ ప్రాపర్ నా ఆపోజిట్‌లో ఉన్నది కూడా గోదావరియన్.
మేము మామూలుగా కూర్చున్నాం, ఫ్రీగా మాట్లాడుకుంటున్నాం అంటే నా అసలైన స్లాంగ్ వచ్చేస్తది బయటికి.
మీరు అలాగే అంటున్నారు. నాకు ఎవరైనా ఫోను చేశారంటే అక్కడి నుంచి ఫోనొచ్చిందనుకో నా స్లాంగ్ మారిపోద్ది నాది ఆటోమేటిక్‌గా.
ఆ! అదే అంటున్నా. మనం మాట్లాడుతున్న వ్యక్తి అటు సైడ్ పర్సన్ అంటే ఆటోమేటిక్‌గా స్లాంగ్ వచ్చేస్తది.
నాకు బెస్ట్ ఇన్సిడెన్స్ ఏంటంటే, ఒకసారి మా ఫ్రెండు అక్కడుండి ఫోను చేసాడు.
హ్మ్.
ఇక్కడ పర్సన్ తను. ఇక్కడ పర్సన్ అక్కడికెళ్లారు.
హ్మ్.
అక్కడ ఏదో ఒక టెంపుల్‌కెళ్ళినప్పుడు ఫోను చేస్తే అక్కడ పర్సన్‌తో టెంపుల్‌కి లోపలికి వెళ్ళడానికి ఇట్లా మాట్లాడుతున్నప్పుడు నేనేం చేశానంటే వీడు చెప్పమన్నాడు.
హ్మ్.
ఒకసారి నువ్వు చెప్పురా ఇట్లా అది ఇది అని చెప్పి అనేటప్పటికి నేను ఫోను తీసుకున్నా.
హ్మ్.
అక్కడ పర్సన్ ఏంటంటే ప్యూర్ గోదావరి ఆళ్ళు.
ఓకే.
అయితేటప్పటికి నేను ఫోన్‌లో పట్టుకొని "ఆ! అన్నయ్య ఇంకా రాలేదన్నయ్య. వచ్చారు మా వోళ్ళు వచ్చారు చూడండి అన్న ఒకసారి" అని చెప్పి నేను మాట్లాడుతున్నా.
<laughs> ఆ!
మాట్లాడుతుంటే ఆడంటాడు, అరే ఇప్పుడు నేను కూడా అలాగే మాట్లాడాలి ఇప్పుడు ఆయనతో, లేదంటే నవ్వడంటాడు ఇప్పుడు నన్ను అని చెప్పని అన్నాడు.
<laughs> అయ్యో! <laughs> అవునవునవును.
నేను అన్నయ్య ఇక్కడే ఉన్నా అన్నయ్య, మన గోపురం దగ్గర ఉన్నా అన్న, తూర్పు గోపురం దగ్గర చూడండి అన్న ఒకసారి అని చెప్పి నేను అన్నా.
అవును. <laughs> ఆ!
అంటుంటే అరే నేను కూడా అలాగే చెప్పాలి ఇప్పుడు తూర్పు గోపురం దగ్గర అన్నాడు.
<laughs> అయ్యో!
అలాగే అసలు నాకు భలే నవ్వొచ్చింది.
చాలా ఫన్ ఉంటది. అవును. అండ్ వేరే ప్లేసెస్‌కెళ్ళి మనం నార్మల్ మన స్లాంగ్ మాట్లాడితే వాళ్ళు గుర్తుపడతారు.
అవును. అవును.
మీది గోదావరా అండి, మీది కాకినాడ.
అవును.
నాదైతే మెయిన్ ఎక్కువ గుర్తుపట్టేస్తారు. మీరు కాకినాడ అండి అనేస్తారు వెంటనే.
హ్మ్. అవును.
హ్మ్.
సూపర్ అండి. సూపర్. రైట్. ఇప్పుడు ఈ సినిమా గురించి వచ్చేటప్పటికి సాంగ్స్ అనేవి చాలా అంటే చాలా హిట్ అయినాయి.
అవునవును.
ఇప్పుడు రిలీజ్ చేసిన 'జాతీయం' సాంగ్ గాని, లైక్ 'అయ్యో ఏమిరా జీవితం' అయితే ఇక అసలు ఘోరంగా వైరల్ అయితుందది.
హ్మ్. 'అయ్యో ఏమిరా జీవితం' టైటిల్ సాంగ్. చాలా వైరల్ అయిపోయింది. అవును.
అవుతుంది. అండ్ టైటిల్ సాంగ్ కూడా చాలా బావుంది.
హ్మ్.
ఇప్పుడిక్కడ బకాసుర రెస్టారెంట్ కాబట్టి ఫుడ్ గురించి మాట్లాడుకుంటే, పైగా గోదావరి కాబట్టి మీరు మీకిష్టమైన ఫుడ్ ఏంటి?
హ్మ్. హ్మ్. ఓకే. <chuckles> హ్మ్. నాకు ప్రాపర్ నాన్ వెజిటేరియనే. కానీ నేను వెజ్ ఫుడ్ చాలా ఇష్టంగా తింటా.
హ్మ్. హ్మ్.
పప్పు, ఆవకాయ అంటే ఏమో అండి నాకలాగా <chuckles> చాలా ఇష్టం వెజ్ అంటే.
అదేంటి అలాగా? అయ్యో! చేపలు పై మీరు కాకినాడ అనేటప్పటికి మన సీ ఫుడ్ బోర్డ్ సీ ఫుడ్ బోల్డు ఉంటది కదా!
రొయ్యలు, చేపలు ఉంటాయి గానీ నాకెందుకో నాకు వెజ్ అంటే చాలా ఎక్కువ ఇష్టం. అంటే చాలా ఇష్టంగా తృప్తిగా తినేది వెజ్.
హుహు.
తర్వాత నాన్ వెజ్.
హ్మ్. ఆ!
ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే వెజ్.
ఓకే. అంటే బిర్యానీ తింటారా?
హ్మ్. హ్మ్.
బిర్యానీ. అంటే ఇక్కడ బిర్యానీలు
బిర్యానీ మెయిన్ హైదరాబాద్ వచ్చిన తర్వాత కొంచెం ఎక్కువ అలవాటయింది. అటు సైడ్ ఉన్నప్పుడు నేను ఎక్కువ వెజ్, మీరు చెప్పినట్టు ఎక్కువ ఫిష్.
ఆహా! ఆ!
మా మమ్మీకి మెయిన్ ఫిష్ ఫేవరెట్ అని చెప్పి ప్రతి సండే ఫిష్.
ఆ!
ఫిష్ పులుసు, ఫిష్ ఫ్రై, ఫిష్ ఇగురు ఇవే ఉండేవి మా ఇంట్లో.
<laughs>
So, Fish ఎక్కువ అలవాటు చిన్నప్పటి నుంచి.
okay. ఆ!
బిర్యానీస్ అయితే హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి ఈ దమ్ బిర్యానీస్ అవి అలవాటయింది.
ఓకే.
అక్కడ ఉన్నప్పుడైతే ప్రాపర్ ప్రాన్స్, ఫిష్.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు మన ఇంట్లో అంటే ఇప్పుడు లైక్ ఇప్పుడు గోదావరి కాబట్టి మన సైడ్ మన ఫ్యామిలీలో చాలా డిఫరెంట్ క్యారెక్టర్స్ కొంతమందుంటారు. <smacks lips> అంటే ప్రతి ఫ్యామిలీలో ఉంటారు.
హుహు. అవును.
వాళ్ళెలా అంటే ప్యూర్ అటు స్లాంగ్‌తో ఉన్నవాళ్ళు, కొంచెం ఓల్డ్ అలా ఉన్నవాళ్ళేంటంటే, మన గురించి తెలిసినప్పటికి వాళ్ళు బాగా యాంగ్జైటీ ఫీల్ అయ్యి మంచి అసల మంచి ఉత్సాహంగా మాట్లాడుతుంటారు.
హ్మ్. అవునవును. అవునవును. అవునవును.
అలా మీ ఫ్యామిలీలో ఎవరైనా ఇప్పుడు మీరు హీరోయిన్‌గా చేస్తున్నారని చెప్పిన విషయం తెలిసిన తర్వాత మీ కన్వర్జేషన్ ఎలా ఉండింది?
హ్మ్. హ్మ్.
అంటే మీకు మంచి ఆహ్, ఆ!
మా మావయ్య.
అంటే నన్ను చిన్నప్పటి నుంచి మా మావయ్య నా పేరు రమ్యప్రియ, నిక్ నేమ్ దీపు. కానీ మా మావయ్య మా అమ్మమ్మ పెట్టిన పేరేంటంటే కాంతమ్మ.
కాంతమ్మ.
<chuckles> అంటే సూర్యకాంతంలో ఆ కాంతం ఉంటది కదా! సో చిన్నప్పటి నుంచి వాళ్ళకి నన్ను అలా పిలవడం అలవాటు. కాంతం, కాంతమ్మ, అవి నా నిక్ నేమ్స్ అనమాట. సో మా మావయ్య ఫస్ట్ ఫస్ట్ ఇలా మూవీస్ లోకి వచ్చానని తెలియగానే కాల్ చేసి, అదే కాంతం మొత్తానికి గెలిచేసావు నువ్వు, ఇదే స్లాంగ్ అనమాట. కాంతం మొత్తానికి కొట్టేసావు ఛాన్స్ మన సినిమాలో, మన ఫ్యామిలీలో, మన కుటుంబంలో సినిమా వాళ్ళు అంటే నువ్వు ఒకదానివే ఉన్నావు కాంతం, మొత్తానికి గెలిచేసావు. ఇది ఈ టైప్ ఆఫ్ కాన్వర్సేషన్ అనమాట. Thanks మావయ్య అని నేను.
మదర్ ఎట్లా అన్నారు?
అమ్మ ఎక్కువ దీపు అనే అంటది. అమ్మ అయితే
అంటే మీరు ఇట్లా అవకాశం వచ్చిందని చెప్పిన తర్వాత.
అవునవును. అమ్మ అందరికన్నా చాలా ఎక్కువ హ్యాపీ. ఎందుకంటే మా మమ్మీ కూడా నాలా మూవీ లవర్ అనమాట. చాలా బాగా చూస్తది. ఇంకా ఓటీటీలో మెయిన్ ఏదన్నా వచ్చినప్పుడు నేనన్నా అప్పుడప్పుడు చూస్తాను. మా మమ్మీ రోజంతా మూవీస్ చూస్తూనే కూర్చుంటది. నేను ఎప్పుడన్నా బోర్ కొట్టి అమ్మ ఓటీటీలో ఈ సినిమా వచ్చిందంటే చూసావు అంటే, ఇదా నేను ఎప్పుడో చూసాను, యావరేజ్ గా ఉంది అంటే, నువ్వెప్పుడు చూసావు అంటే మొన్న రివ్యూలు కూడా చెప్పేస్తుంది మా మమ్మీ.
రివ్యూలు కూడా చెప్పేస్తారా?
అంటే అంత మూవీ పిచ్చి. సో మా మమ్మీకి నేను ఎక్కువ మూవీస్ లోకి వెళ్ళడం, ఛాన్సెస్ రావడం అని అందరికన్నా ఎక్కువ మమ్మీ హ్యాపీ. ఇప్పటికీ ఇంకా ఏదన్నా ఆడిషన్ కి పిలిచినప్పుడు మమ్మీకి చెప్పినప్పుడు నేను అప్పుడప్పుడు ల్యాక్ చేస్తాను అనమాట. నేను చాలా బద్దకిష్టి ఇంట్లోంచి బయటకు రావాలంటే. ఆడిషన్ ఉందమ్మా వెళ్తానులే కాసేపు ఉన్నాకంటే, అలా అంటావేంటి, అలా అనుకో, ఛాన్సెస్ పోతే మళ్ళీ వస్తాయా, బాగా రెడీ అవ్వు, అందంగా రెడీ అవ్వు, మంచి డ్రెస్ వేసుకో, నువ్వు ఎందులో బాగా అంటావో ఆ డ్రెస్ వేసుకో, మంచిగా రెడీ అవ్వు, నీట్గా వెళ్ళు, బాగా మాట్లాడు అంటే ఇన్ని చెప్తుంది అనమాట మమ్మీ వెళ్ళేటప్పుడు. నేను వెళ్ళకపోయినా ఇంకా ఎంకరేజ్ చేస్తుంది అమ్మ.
ఓకే. అంటే ఇప్పుడు ఆంటీకి ఉన్న ఎక్స్పీరియన్స్ తో సినిమాకి సంబంధించి డైలాగ్స్ కానీ లేదంటే సీన్స్ కానీ ఏమైనా డిస్కషన్ చేస్తారా ఆడిషన్స్ కి?
ఆడిషన్స్ అంటే అమ్మకి చెప్పడం గురించా?
అంటే ఇప్పుడు రేపు ఆడిషన్ ఉందనుకోండి, వాళ్ళు ఏమడుగుతారో తెలియదు, ఓన్ గా చేయండి అని చెప్పని అంటారు.
అవును.
దానికి మనం ఓన్ గా ప్రిపేర్ అవ్వాలి.
ప్రిపేర్ అవ్వాలి.
సో అట్లా మీకు ఏమైనా సజెషన్స్ ఇస్తారా మీ మమ్మీ?
అంత యాక్టింగ్ గురించి ఇవ్వదు కానీ బాగా చెయ్యి, సిగ్గుపడకు అంటే మెయిన్ నాకు జనాలు ఎక్కువ ఉన్నా, నాకు జనాలు ఎక్కువ మంది ఉంటే అక్కడ నేను ఉండలేను అనమాట. ఒక రకమైన ఫోబియా, అంటే ఇంట్రోవర్ట్ టైప్ బేసిక్ గా. కెమెరా అన్నా కూడా నాకు చాలా భయం. కానీ వచ్చి వచ్చి నేను ఈ ఫీల్డ్ లోనే పడ్డాను. ఫస్ట్ టైం నాకు ఇప్పటికే గుర్తు, అంటే నేను మీకు ఇందాక చెప్పాను కదా 2 years back ఒక మూవీలో చేశానని చెప్పి, అది నేను ఫస్ట్ టైం కెమెరాని ఎక్స్పీరియన్స్ చేయడం ఫస్ట్ టైం నా లైఫ్ లో. చాలా పానిక్ అయ్యాను అనమాట. ఒక హాఫ్ డే పానిక్ అవుతూనే ఉన్నా. బట్ సూపర్ రాజా గారు వచ్చి కొంచెం ధైర్యం చెప్పి ఏమీ కాదు, ఆయన అలా మాట్లాడుతూనే ఉంటారు.
నాన్ స్టాప్ గా మాట్లాడుతూనే
నేనేమో కంప్లీట్ ఆపోజిట్. ఆయన లిటరల్లీ 1 వీక్ మా ఇంటికి ఆయనే వచ్చి నాకు డైలాగ్స్ ప్రిపేర్ చేయించి, బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి అంటే, నా మెయిన్ నా రోల్ కలామ తల్లి రోల్, మదర్ ఆఫ్ మూవీస్.
ఓకే.
అది చాలా కష్టమైన క్యారెక్టర్ అన్నమాట. మీరు రేపు చూసినా కూడా అర్థమవుతుందో లేదో తెలియదు, చేసేటప్పుడు చాలా కష్టమైన క్యారెక్టర్. కళ్ళు రెప్ప ముయ్యకూడదు డైలాగ్స్ అయ్యేంత వరకు. ఆ క్యారెక్టర్ ఉన్న ప్లేస్ లోనే అలా ఉండాలి. హెవీ జ్యువెలరీ, 10 kgs కిరీటం నెత్తి మీద, కదలకుండా ఉండాలి, కళ్ళు బ్లింక్ అవ్వకూడదు, ఎక్కువ నవ్వకూడదు, చిన్న స్మైల్ ఉండాలి.
వామ్మో.
అలాగే ఎలా ఉన్నాం, ఒక రోబో ఎలా ఉంటది అలాగే డైలాగ్స్ కంటిన్యూస్, పెద్ద పెద్ద సంస్కృతంలో డైలాగ్స్.
అలా freeze చేస్తారు last ఓ అమ్మో.
ఫస్ట్ ఎక్స్పీరియన్స్ నాకు చాలా కష్టం అనిపించింది. బట్ అది అయిన తర్వాత చాలా వరకు నాకు రిలీఫ్ వచ్చింది. ఎందుకంటే అమ్మ ఇంత కష్టమైంది చేసాము, ఇంక తర్వాత కొంచెం పర్వాలేదు అన్న ఫీలింగ్ వచ్చింది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.